JNTU కాకినాడ ఆధ్వర్యంలో అంతర్ కళాశాల హ్యాండ్బాల్ బాలుర బాలికల విభాగాల్లో టోర్నమెంట్ ఎంపిక కార్యక్రమం denduluru మండలం గోపన్నపాలెం పంచాయతీ పరిధిలోని Vegavaram Helapuri institute of technology and science college ఆవరణలో నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశామని కళాశాల ఏవో కరుణానిధి అన్నారు. బుధవారం Helapuri institute of technology and science college ground వద్ద కళాశాల ఏవో కరుణానిధి ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఐదు జిల్లాల నుంచి హేలాపురి కళాశాలలో గేమ్స్ ఆడేందుకు వస్తున్న విద్యార్థులకు వసతి మరియు భోజన సౌకర్యాలు కల్పిస్తున్నామని, ఉమ్మడి జిల్లాలైన తూర్పుగోదావరి, గుంటూరు, కృష్ణా జిల్లా, పశ్చిమ జిల్లా, ప్రకాశం జిల్లాల నుండి హ్యాండ్బాల్ అంతర్ కళాశాల సెంట్రల్ జోన్ టోర్నమెంట్ ఎంపిక ట్రయల్స్కు రానున్నారని ఏవో కరుణానిధి తెలిపారు.
అక్కడ ఓకే, పి అని పెట్టి P one, P two, P three అంటే సార్ అటు ఆరు ఇటు ఆరు పని ఆరు ఆరు పని చేయాలి. ఓకేనా?
నా పేరు కరుణానిధి, handball J N T U K inter collegiate tournaments organising secretary. ఇంతవరకు పన్నెండు టీముల్ని రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. మెన్, ఉమెన్ ఐదు టీముల్ని రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి, ఈ సాయంత్రం నుంచి టీమ్స్ అన్నీ రావడం జరుగుతుంది. వివిధ ప్రదేశాల నుంచి వాళ్ళకి అకామిడేషన్, ఫుడ్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. అదే కాకుండా ఆల్రెడీ కోర్టులు కూడా సుందరంగా తీర్చిదిద్దారు మా మేనేజ్మెంట్ వారి సహకారంతో, మా ప్రిన్సిపల్ గారు, మా హెచ్ఓడిస్, స్టాఫ్, స్టూడెంట్స్ అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. రేపు అఫీషియల్గా ఆల్రెడీ యూనివర్సిటీ నుంచి జీ డాక్టర్ జి శ్యామ్ కుమార్ గారు, సెక్రటరీ స్పోర్ట్స్ కౌన్సిల్, మరియు జిపి రాజు గారు, డాక్టర్ జిపి రాజు గారు ఇంటర్ కాలేజెట్ సెక్రటరీ పాల్గొనడం జరుగుతుంది. అలాగే ఇక్కడ government physical education college principal గారు మరియు డిఎస్డిఓ గారు, అదేవిధంగా మిలిబాబు గారు ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతున్నారు. మార్నింగ్ నైన్ నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. నైన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి ఈ గేమ్స్ ఆల్రెడీ అంటే గేమ్స్తో సహా మళ్ళీ సౌత్ జోన్కి ఇక్కడి నుంచే టీంని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అంటే టోర్నమెంట్ కమ్ సెలక్షన్స్. ఈ సెలక్షన్ అయిన టీము ఇక్కడ కోచింగ్ ఇచ్చి then సేలంలో జరిగే అంతర్ కళాశాలల టోర్నమెంట్లో అంతర్ యూనివర్సిటీ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అక్కడికి ఈ టీము వెళ్ళడం జరుగుతుంది.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.